నమస్కారం. 1969 పోరాట ఉద్యమ యోధుల పరిచయంలో భాగంగా ఈరోజు ప్రముఖమైన ఉద్యమకారుడు, Osmania University senior professor doctor Gottam Gopal Reddy గారు మరియు ప్రొఫెసర్ ననుమాస స్వామి గారు మన స్టూడియోకి విచ్చేశారు. NSTV యాజమాన్యం వీరికి సాదరంగా స్వాగతం పలుకుతుంది. నమస్కారం సార్.
NSTV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మేము ఈ స్టూడియోకు రావడం అనేది మా అదృష్టంగా భావిస్తున్నాం. ఈరోజు ఇక్కడికి వచ్చిన వాళ్ళల్లో గోపాల్ రెడ్డి గారు చాలా గొప్పనైనటువంటి ఉద్యమకారుడు. ఆయన అనుభవాలు చెప్పడానికి నేను పాల్పంచుకుంటున్నాను. ప్రజలందరికీ ఈయనకి ఇమేజ్ పెరగడానికి కారణం ఒకటి ఉంది సార్. ఒకటి ఏంటంటే, అనేక telangana జనసమితి ఏదైతే ఉన్నదో తేజ సార్, దాన్ని పూర్తిగా అంటే దాన్ని ఇనాక్ట్ అని అనలేం, కానీ దాని మీద ఏమీ చేయకుండా కాంగ్రెస్ కు సపోర్ట్ చేయడం అనేది చాలా త్యాగశీలమైనటువంటి పని.
కాదండి, మీకు అసలు సంగతి, ఒక 18 మందిని ప్రొఫెసర్ మన్మోహన్ సింగ్ గారు పిలిచాడు. ఆఫ్టర్ సోనియా గాంధీ డిక్లరేషన్ చేసిన తర్వాత.
ఎప్పుడు?
మొన్నటి విషయం, 2014 కంటే ముందు పిలిచిన తర్వాత అందరికి పిలిచి, మీరు ఇంతకంటే ఉధృతం చేస్తే సకల జనుల సమావేశం అయిపోయిన తర్వాత, మిలియన్ మార్చ్ అయిపోయిన తర్వాత పిలిచి అందరికి పిలిచి హోమ్ మినిస్టర్ని పిలిచి ఏం చెప్పాడంటే, ఇంతకంటే తీవ్రం చేస్తే ఇంకో 4-5 వేల మంది పిల్లలు చచ్చిపోతారండి, తప్పకుండా telangana ఇచ్చే పూచి మాది అని ముసలాయన వచ్చి రాని మాటలతో వణుకుతూ వణుకుతూ చెప్పాడు. చెప్పి అందరికి మాకు అందరికీ అది కలకత్తా స్వీట్స్ ఒక అరకిలో పాకెట్లు ఇచ్చాడు అన్ని.
అప్పుడు అదే కదా 2009లో డిక్లేర్ చేసింది చిదంబరం గారు డిక్లేర్ చేసింది అదే కదా.
డిక్లేర్ చేసింది. అది దానికి కారణము మేమందరం పోయి పోయి ఆయన కలిసిన తర్వాతనే డిక్లేర్ చేశారు.
ఇప్పుడు కూడా మీరు దీన్ని సంబంధించి చాలా మంది ఆందోళన ఉన్నారు. తర్వాత ఇంకోటి ఏంటంటే ఉద్యమకారుల భవిష్యత్తు ఏమిటనే దాని ఉన్నది. చాలా మంది ఉద్యోగాలు లేని వాళ్ళు చాలా మంది, వాళ్ళకు కూడా భవిష్యత్తు కోసం మనం ఏదైనా ప్రయత్నం చేసి చేయగలిగితే మనం ఈ వేదిక నుంచి కాస్త ఒక ఏదైనా దారి చూపెట్టగలమా అనేది.
చాలా మంది దారి చూపెట్టాలంటే ముందు ఏం చేయాలంటే గవర్నమెంట్ హ్యాస్ టు డిక్లేర్, ప్రభుత్వము ఒక ప్రణాళికను యోచన రూపంలో రూపొందించాలి. రూపొందించిన తర్వాత కార్యాచరణ కోసం ఒక సబ్ కమిటీని మంత్రుల ద్వారా వేయాలి.
ఈ వేసిన వాళ్ళల్లో కనీసము ఈ 55 సంవత్సరాలలో జరిగినటువంటి నైజాం పరిపాలన ప్రాంతమైనటువంటి నైజాం స్టేట్ telangana కు లో మీద చరిత్ర మీద నిండా కనీస అవగాహన ఉండాలి. ఈ అవగాహన లేకపోతే ఇప్పుడు 53 నుంచి 56 బూర్గుల రామకృష్ణరావు, 56 నుంచి 68 వరకు పెద్ద మనుషుల ఒప్పందము, 68 నుంచి 6 పాయింట్ ఫార్ములా, తర్వాత చిదంబరం డిక్లరేషన్ సోనియా గాంధీ అండ్ ఇందిరాగాంధీ, తర్వాత చెన్నారెడ్డి, తర్వాత ప్రజాసమితి, తర్వాత telangana జనసమితి, ఇవన్నీ కూడా అన్ని 1968 వరకు ఉద్యమం అనేటువంటిది అది న్యాచురల్ బర్త్. 69 తర్వాత ఆ న్యాచురల్ బర్త్ బేబీని సంకలు ఎత్తుకొని తిరిగింది పాలిటీషియన్స్. ఈ పాలిటీషియన్స్ ఎలా పెంచుతుంటే అది అలా పెరిగిపోయింది, అలా దారులు తప్పింది.
ఇప్పుడు ఒక ప్రకటన చేశారు వాళ్ళు, ఉద్యమ రంగంలో దిగి కళాకారులుగా ఎవరైతే పాటుపడ్డారో వాళ్ళకు నెలకు 6,000 రూపాయలు మేము ఇస్తామని అలా డిక్లేర్ చేశారు. సరే, మొట్టమొదట మనకు కాంగ్రెస్ వాళ్ళు దీన్ని మేము నెలకు 25,000 ఇస్తాము, ఈ ఉద్యమకారులకు 250 గజాల స్థలం ఇస్తామని ప్రకటించారు కాబట్టి దాని గురించే ముట్టుకోలేదని కావచ్చు. కానీ ఇప్పుడు రెండింటిలో ఒక సమస్య ఉందనేది మనం ఇంకా నేను గుర్తించాను. ఏంటంటే సర్టిఫికెట్లు ఉన్న వాళ్ళు ఎట్లాగో సర్టిఫికెట్లు సబ్మిట్ చేసుకుంటారు, వాళ్ళది వాళ్ళు తీసుకుంటారు. ఇంకోటి ఏంటంటే ఈ టిఎండిఎఫ్ తరఫున, అంటే telangana movement డెటనెంట్స్ ఫోరం తరఫున 82 మంది హైకోర్టుకు వెళ్ళారు. హైకోర్టుకు వెళితే హైకోర్టులో దాదాపు 4 ఏళ్ళు జరిగింది. అందులో 2 ఏళ్ళు కోవిడ్ అయిపోయింది అనుకోండి. 4 ఏళ్ళ తర్వాత వచ్చిన తీర్పు ఏమిటంటే వీళ్ళకు ఇవ్వవలసిందే అని వాళ్ళు ఈ గవర్నమెంట్కు వాళ్ళు రాశారు. అయితే ఆ గవర్నమెంట్ వాళ్ళు కూడా 21 రోజు అన్నారు. అప్పుడు ఎన్నికలు కాబట్టి ఆ 21 రోజు వాళ్ళు చేయలేకపోయినారు. ఈ మధ్య మేము రిప్రజెంట్ చేస్తే నిజమేనండి, మరి అది ఉన్నది, కొత్త రాజ్యం వచ్చింది, ఇప్పుడు మాకు కూడా చాలా అదిగా ఉన్నది కానీ సిఎస్ వాళ్ళంతా కూడా వాళ్ళు కొంచెం అదిగా ఉన్నారు. ఇప్పుడు ఈ సమయంలో మీరు అన్నట్టుగా ఇంతకు ముందు 48లో ఏదైతే కమిటీ వేశారో కమిటీ దానిలో లక్షణాలు ఏంటంటే అందులో ఉన్నటువంటి ఆ కమిటీ ఉండబడేటువంటి బాడీ ఏంటంటే వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు నలుగురు అయితే బయట ఉన్న వాళ్ళు ఆరుగురు ఉంటారు. ఉదాహరణకి ఏంటంటే మీరు పీడి చట్టం కింద పోయినారు, నేనేమో దాదాపుగా 141 సెక్షన్ ప్రకారంగా నేను జైలు పాలైనా. ఇట్లా వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు నలుగురు ఈ ఆరుగురు మనలాంటి వాళ్ళని పెడతారు. డిస్ట్రిక్ట్ ఒకటి ఏదో హైదరాబాద్ మిమ్మల్ని పెట్టినా వరంగల్ నన్ను పెడతారు. ఇట్లా డిస్ట్రిక్ట్ వైజ్గా కొంతమంది ఆరుగురు పెడతారు అనుకోండి. వీళ్ళతో వచ్చినప్పుడు ఏమవుతుందంటే మిగతా వాళ్ళ గురించినటువంటి వాళ్ళకు వీళ్ళు ఏర్పాటు చేయగలరు.
కానీ మరి ఇప్పుడు ఈ దీంట్లో ఈ సబ్ కమిటీలో ఇప్పుడు ఏదో పెన్షన్ ఫర్ ఫైటర్స్ అని పెట్టినప్పుడు ఈ ఉద్యమకారులకు సంబంధించినటువంటి విషయాలు చెప్పడానికి మీలాంటి వాళ్ళకి అర్హత ఉంది. వేరే వాళ్ళు లేని వాళ్ళైతే ఏం చెప్పలేడు కదా. కాబట్టి ఇట్లా వచ్చినప్పుడు ఈ కమిటీ ఇలా చేసినప్పుడు ఉంటుందనేది మనం ఒకసారి గవర్నమెంట్కి చెప్పే అవకాశం ఉందా?
వాళ్ళు తప్పనిసరిగా మనలాంటి వాళ్ళను, అనుభవం ఉన్న వాళ్ళను, ప్రత్యక్షంగా పాల్గొనేటువంటి పెద్ద మనుషుల సలహాలు తీసుకొని వాళ్ళ సలహాలను అనుసరించే గైడ్ లైన్స్ రూపొందించాలి.
అట్లయితే మనకు మీరు అన్నట్టుగా మిగతా ఉద్యమకారులకు కూడా వాళ్ళ జీవితానికి సంబంధించి వాళ్ళు కూడా ఏదైతే కోరుకుంటున్నారో వాళ్ళ ఆశలు నెరవేరుతాయని అనుకుందాము. కాబట్టి మీరు మంచి ఉపదేశం ఇచ్చారు కాబట్టి నమస్కారం.
తప్పనిసరిగా నెరవేరితే మంచిది. నమస్కారం అండి. మీకు అందరికి కూడా నమస్కారము. టిఎస్ టీవీకి కూడా ధన్యవాదాలు. ఇన్ని రోజుల తర్వాత నేను ఇప్పటి వరకు కూడా ఎప్పుడు కూడా ప్రజా జీవితంలోనికి రాదలుచుకోలేదు, రాలేదు. నేను నాకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తేనే అక్కడ మా మదర్ చనిపోయిందని చెప్తే తర్వాత అప్పటికప్పుడు మళ్ళా మోహన్ రెడ్డికి ఇచ్చారు. సో రామన్నపేట నుంచి 9వ తారీఖు నాడు వాళ్ళు బీఫామ్ ఇస్తే 13వ తారీఖు నాడు మా మదర్ కాలం చేసింది. కాబట్టి నేను నాకు మొదటి నుంచి ఇష్టం లేదు. ఇప్పుడు ఈ పులివీరన్న, మల్లికార్జును, రంగారెడ్డి, అది అశోకు, వీళ్ళందరూ ఈ పిల్లలు ఎక్కడ కూడా పెద్దగా ఉన్నవాళ్ళు కాదు, కానీ చైతన్యవంతులు.
నిజమే మీరు అన్నట్టు. మరి మన వాళ్ళు ఉద్యమకారులు పోరాటం చేశారు కదా. ఉద్యమకారులు అంటే నిజంగా లైక్ సోల్జర్ కదా. కాబట్టి ఈ రాష్ట్రాన్ని కాపాడింది వాళ్ళే కాబట్టి వాళ్ళకు పెద్ద స్థలం అంటే పెద్ద ఒక పీఠం వేయాలని మాకు కూడా ఎమ్మెల్సీ ఇవ్వాలి, తర్వాత రాజ్యసభ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. ఇది న్యాయమేనా?
ఒక రకంగా రాజకీయపరమైనటువంటి సమస్యను రాజకీయంగానే సాధించాలి కాబట్టి అది న్యాయము అన్యాయం అనేటువంటి కాదు. సాధన కార్యక్రమంలో అన్ని ఆయుధాలను వాడాలి. రాజకీయం కూడా ఒక ఆయుధం.
అవును, మరొకటి కూడా ఉన్నది. ఇప్పుడు గవర్నర్ కోటాలో నిజంగా చెప్పాలంటే ఉద్యమకారులైనటువంటి వాగ్గేయకారులకు లేదా వాళ్ళు కళాకారులకు వాళ్ళు ఇస్తారు ఒక భాగం. రెండవది ఏమిటనంటే ఓ మేధావులకు, తర్వాత బాగా రాసినటువంటి వాళ్ళకు, ఈ telangana సంబంధించి కొంతవరకు ప్రజలకు మేల్కొల్పినటువంటి వాళ్ళకు ఇస్తారు. ఇదైతే అక్కడ ఉంది. అని ఇంతకుముందు మనకు ఈ వేరే పేర్లు చెప్పడం ఎందుకని వాళ్ళు రిజెక్ట్ అయింది ఈ కారణమే కదా. కాబట్టి ఈ దీంట్లో సంబంధించి వాళ్ళకి ఏమైనా జరుగుతుందని ఆశిద్దాము. కాబట్టి
గైడ్ లైన్స్ తయారయ్యేంత వరకు ఏది మనం చెప్పడానికి వీలు కాదు. ఎందుకంటే ఉద్యమము అనేటువంటిది సుమారుగా 40% మొత్తం ప్రజలు పార్టిసిపేట్ చేశారు. 40% జైలుకు పోకపోవచ్చును, దెబ్బలు తినవచ్చును, కాలు ఇరిగి ఉండవచ్చును, పోలీస్ స్టేషన్లో వాడి పేరు తెలియకపోవచ్చును, ఊర్లో కూడా వాడు పోయిండు దెబ్బలు తినొచ్చిండు అనేది కూడా తెలియకపోవచ్చును. 100కి 40% 1969 దాకా ప్రజలలో ఉద్వేగం ఉండింది, ఉద్రిక్తత ఉండింది. ఇంత అన్యాయం జరుగుతుంది, ఇంత అన్యాయం జరుగుతుంది, మా పిల్లలు చదువుకున్నా లేదు, మాకు వచ్చే నీళ్లు మా దగ్గర నుంచి మా దొడ్లో నుంచి పోయిన నీళ్లు కృష్ణాలో పడిపోతున్నాయి కానీ మాకు నీళ్లు రావటం లేదని అనుకున్నారు. ఎన్ని రకాల సమస్యల గురించి అది కింది నుంచి భూమిలో నుంచి పుట్టిన ఆవిరి అన్నమాట. అది 69 తర్వాత రాజకీయ రంగంలోనికి ప్రవేశించింది ఆ గాలి. రాజకీయ రంగంలోకి ప్రవేశించిన తర్వాత రాజకీయ రంగం ద్వారానే సమస్య పూరణకు మీలాంటి వాళ్ళు పెద్దలు కొంచెం ప్రయత్నం చేస్తే ఎంతో కొంత మేలు నిజమైనటువంటి బాధితులకు సహాయపడిన వాళ్ళు అవుతారు. ఆ నిజమైన బాధితులు అనేటువంటి గుర్తింపు మీరు ఎలా చేయగలుగుతారు? మీ ఆలోచన రాజకీయ నాయకులు చెప్పండి, మేధావులను అడిగి తెలుసుకోండి. సమస్యను మీకంటే పై ఎత్తున్న వాళ్ళు, అంతకంటే ముందు పని చేసిన వాళ్ళు, నాలాంటి వాళ్ళని అడిగి తెలుసుకోవటానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు నూకల నరోత్తం రెడ్డి గారు వైస్ ఛాన్సలర్ వచ్చారు, రావాడ సత్యనారాయణ గారు వైస్ ఛాన్సలర్ ఉన్నారు, దేవులపల్లి రామానుజరావు గారు రిజిస్ట్రార్ ఉన్నారు. ఆయన BA BSc BCom examinations results ఇస్తే మొత్తం ఉస్మానియా యూనివర్సిటీలో 3 ఇయర్స్ డిగ్రీ కోర్సులో 361 మంది పాస్ అయ్యారండి. 1916 18 19 అప్పుడు 369 మంది బిఏ బీకామ్ బిఎస్సి కలిసి మొత్తం 9 జిల్లాలలో. ఇదేంటండి గందరగోళము? అది మేమే చూసాము. ఎక్కడ నేను అది మాడపాటి హనుమంతరావు స్కూల్లో ఫ్యాసిటీ ఇంజిన్స్ పెట్టి ఇట్లా చూసి 3 మార్కులు కలపాలనా, 5 మార్కులు కలపాలనా, 7 మార్కులు కలపాలనా?
అప్పుడు అలాగనే ఉండేది రిజల్ట్స్. తర్వాత తర్వాత బాగా వచ్చింది. మీరు మా ఎన్ఎస్ స్టూడియోకి వచ్చి ఒక మంచి సందేశాన్ని ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు. నమస్కారం.
మా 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 తరఫు నుంచి కూడా మేము మా కోరిక ఏంటంటే మీలాంటి వాళ్ళు ముందుపడి ఉద్యమంలో పాల్పంచుకొని బాధపడుతున్న వాళ్లకు మీరు ఏ రకంగా సహాయపడతారో ఆ రకంగా సహాయపడతానికి మా నుంచి ఏది అవసరం ఉన్నా ఓ తెలిసిన వాడిగా చెప్తామే తప్పితే నాకు రాజకీయ అనుభవం లేదు, రాజకీయ పరిచయాలు లేవు. సమస్యను అర్థం చేసుకోగలుగుతాను, సమస్య పూరణ కోసము పాలు పంచుకోగలుగుతానే తప్పితే నాకు ఏం సంబంధం. Thank you.